సోషల్ స్టడీస్ భూమి వైవిధ్యం. రెడ్ క్రాస్ ఆపదలో ఉన్న వారికి సహాయపడే అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ. వాస్తవ దూరం రెండు ప్రదేశాల మధ్య గల నిజ దూరం. చిత్తు చిత్రం నిర్దిష్ట కొలతలు లేని ఊహించి గీసినటువంటి రేఖాచిత్రం. రేఖ రెండు బిందువులను కలుపుతూ గీసినటువంటి గీత. స్కేలు కొలత ప్రమాణం, చిహ్నం, నిర్దిష్ట సమాచారాన్ని తెలుపు గుర్తు. దిక్కు నిర్దిష్ట వైపును తెలుపుతుంది. సాపేక్ష దిక్కు ఒక దిక్కు ఆధారంగా మరో దిక్కును పోల్చి చెప్పడం. కార్టోగ్రఫీ మ్యాపుల తయారీ గురించి వివరించు శాస్త్రము. స్కేలు ద్వారా వాస్తవ దూరాలను తగ్గించి మానచిత్రంలో చూపించడం జరుగుతుంది. మానచిత్రం ఏ స్కేలుతో తయారు చేశారో దానిపైన రాసి ఉంటుంది. కాబట్టి దీని ఆధారంగా మానచిత్రంలో దూరాన్ని ఆధారంగా భూమిపైన వాస్తవ దూరాన్ని కనుగొనవచ్చు. సాధారణ చిహ్నాలను తరచుగా ఉపయోగిస్తుంటే వీటిని సాంప్రదాయక చిహ్నాలు అంటారు. మానచిత్రాలు చాలా చిన్నవి కాబట్టి వాస్తవంగా ఉన్న వాటిని అదే విధంగా చిత్రించలేరు. అందువలన చిత్రం తయారీలో చిహ్నాలను ఉపయోగిస్తారు. గోళాకారంగా ఉన్న భూమిని కాగితం లేదా మరేదైనా సమతలంపై స్కేలును అనుసరించి గీసినట్లయితే దానిని మానచిత్రం లేదా పటం అంటారు. వివిధ రకాల మానచిత్రాలు ఉన్నాయి. కొన్ని భౌతిక పటాలు, రాజకీయ పటాలు, విషయ సంబంధ పటాలు, చారిత్రక పటాల గురించి తెలుసుకుందాం. భౌతిక పటాలు పర్వతాలు, పీఠభూములు, భూస్వరూపాలను తెలియజేసే పటాలను భౌతిక పటాలు అంటారు. రాజకీయ పటాలు వివిధ రాజకీయ విభాగాలను గురించి, రాష్ట్రాలను, దేశాలను, ముఖ్య పట్టణాలను, నగరాలను గురించి వివరించేవి రాజకీయ పటాలు. విషయ సంబంధ పటాలు వాతావరణ స్థితి, అడవులు, జనాభా, ఖనిజాలు, వనరులు, పంటలు మొదలైనటువంటి ఒక నిర్ణీత అంశాన్ని కానీ విషయాన్ని కానీ వివరించేవి విషయ సంబంధ పటాలు. ఇక చారిత్రక పటాలు గడిచిన కాలంలో వివిధ చారిత్రకపరమైనటువంటి ప్రదేశాల గురించి, అంశాల గురించి వివరించేవి చారిత్రక పటాలు. ప్రధాన దిక్కులు. దిక్కు అనే దాన్ని ఒక స్థానం నుంచి సాపేక్షంగా చెబుతారు. ఒక ప్రదేశానికి దిక్కులు గుర్తించడం, ఉదయిస్తున్న సూర్యునికి నిలబడి ఉంటే ముఖానికి అభిముఖంగా అంటే ఉదయించే సూర్యుని వైపు తూర్పు, దానికి వెనక వైపు అస్తమించే సూర్యుని వైపు అది పడమరగా గుర్తించవచ్చు. కుడి చేతి వైపు దక్షిణము, ఎడమ చేతి వైపు ఉత్తరంగా చెప్పబడుతుంది.
మానచిత్రంలో దిక్కులు గుర్తించడం. మానచిత్రం పైన ఉత్తరం, మానచిత్రం కింద దక్షిణం, కుడివైపు తూర్పు, ఎడమవైపు పడమర. మానచిత్రంలో ఉత్తర దిక్కును బాణం గుర్తుతో సూచిస్తారు. వివిధ కాలాలలో పటాలను తయారు చేసిన వారు సమేరియన్లు. వీరు ప్రస్తుత ఇరాక్ దేశానికి చెందినటువంటి వాళ్ళు. ప్రత్యేకతలు: 4000 సంవత్సరాల నాటివి మట్టి పలకల మీద వేశారు. సుమేరియన్లు దేవాలయాలు, భూములు, ఆదాయ లెక్కల కోసం భూముల వివరాలను పటాల రూపంలో భద్రపరిచేవారు. నెక్స్ట్ బాబిలోనియన్లు ప్రస్తుత ఇరాక్ దేశానికి చెందినటువంటి వారు. మొదట ప్రపంచ పటాలను తయారు చేశారు. తర్వాత మట్టి పలకల మీద పటాలు గీశారు. ప్రపంచం గుండ్రని పళ్ళెం మాదిరి ఉంది అని చెప్పి తెలియపరిచారు. బాబిల్లోని పట్టణం మధ్యలో లోపల వలయంలో పట్టణాలు, గ్రామాలు, నదులు, లోపల వలయం చేదు నది లేదా ఉప్పునీటి సముద్రం ఉంది. త్రికోణాకారంలో బయట 7 దీవులున్నాయి. అనాక్సిమండర్ గ్రీకు భౌగోళిక శాస్త్రజ్ఞుడు. మిలెటస్కు చెందినటువంటి ప్రస్తుత హెకాటియస్ ప్రపంచ పటాలలో వివిధ ప్రదేశాలను తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి చూపిస్తూ తయారు చేశారు. భూమి గుండ్రంగా ఉందని, దాని చుట్టూ సముద్రం ఉందని వీరు కూడా భావించారు. వీరు రూపొందించినటువంటి పటాలు ఇప్పుడు అందుబాటులో లేవు. అనాక్సిమాండర్, హెకాటియస్ల వివరణ ఆధారంగా చరిత్రకారులు పటాలు తయారు చేశారు. ఈ పటంలో గ్రీసు మధ్యలో ఉంది. ప్రపంచాన్ని యూరపు, లిబియా, ఆసియా అని 3 ఖండాలుగా విభజించారు. ఈ ఖండాలను మధ్యధరా సముద్రం వేరు చేస్తుంది. ఆల్ ఇద్రిసి పటాలను తయారు చేయడానికి అరబ్బు పండితులలో టాలమీ పుస్తకాలను ఉపయోగించారు. 1154లో ప్రపంచ పటం తయారు చేశాడు. దీనిలో వివరాలు అరబిక్ భాషలో ఉన్నాయి. ఇది యూరేషియా ఖండాన్ని పూర్తిగా, ఆఫ్రికా ఖండం ఉత్తర భాగాన చూపించింది. ఆఫ్రికా దక్షిణ భాగం, ఆగ్నేయ ఆసియా భాగాల వివరాలు చూపించలేదు. ఇది దక్షిణాన్ని పటంలో పైభాగంలోను, ఉత్తరాన్ని కింది భాగంలోను చూపిస్తుంది. అరేబియాను పటం మధ్యలో చూపించారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.